ప్రముఖ IT కంపెనీలో ఉద్యోగాలు ఇప్పిస్తానని తమ వద్ద డబ్బులు తీసుకుని మోసగించిందని బాధితులు నెల్లూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. బుచ్చిరెడ్డిపాలెంకి చెందిన రాధిక మాట్లాడుతూ కలువాయికి చెందిన చల్లా సంధ్యారెడ్డి తమకు IT ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి లక్షల రూపాయలు వసూలు చేసి మోసగించిందని ప్రశ్నిస్తే అభ్యంతరకర మాటలు అంటుందని అన్నారు. పలుమార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తమకు న్యాయం చేయాలన్నారు.
నా పేరు రాధిక అండి. మేము బుచ్చిరెడ్డిపాలెం నుంచి వచ్చాము. ఆ, ఏమైందంటే ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ జాబ్లు ఇప్పిస్తానని చెప్పేసి ఏ గత డి- ఫిబ్రవరి నుంచి ఫోన్ పేలు అలా చేయించుకొని అమౌంట్ జాబ్ ఇప్పించకుండా డబ్బులు అడుగుతుంటే ఏదో ఒకటి ఇస్తాను, అప్పుడు ఇస్తాను, ఇప్పుడు ఇస్తాను అని చెప్పేసి దాదాపు ఒక ఏడెనిమిది నెలల నుంచి అందరినీ, వీళ్ళందరూ బాధితులే, తిప్పించుకుంటుంది. ఆ అమ్మాయి వచ్చేసి కలువాయి మండలంలో కలువాయి గ్రామానికి చెందిన అమ్మాయి. మేము చాలా సార్లు గ్రివెన్స్ నుంచి ఆల్రెడీ ఇంతకు ముందు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఫైల్ అయినా కూడా దాన్ని ముందులకి లోకల్ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు యూజ్ చేసుకొని ఆ ఎఫ్ఐఆర్ ని ముందుకు వెళ్ళనీయట్లేదు. అదే విధంగా మేము కేసు పెడుతున్నా కూడా దానికి రెస్పాండ్ అనేది సరిగా అవ్వట్లేదు. అట్లీస్ట్ ఆ అమ్మాయి స్టేషన్ కి వచ్చి కూడా అటెండ్ అవ్వట్లేదు. అక్కడున్నాను, ఇక్కడున్నాను, అది ఇది అని చెప్పి. ఇవన్నీ ఇలా ఉంటే కూడా f i after FIR file అయిన తర్వాత కూడా ఇంకా ఈ రోజు వరకు కూడా అమ్మాయి ఆపలేదు. ఇలాగే జాబ్లు ఇప్పిస్తానని ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత కూడా దాదాపు ఇప్పటి వరకు ఒక పది పన్నెండు లక్షలు స్కామ్ చేసింది. స్టిల్ ఈ రోజు వరకు కూడా ఎవరైతే డబ్బులు అడుగుతారో వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్ని బ్లాక్ చేసేసి, వీళ్ళు జెండర్ డిఫరెంట్ కదా, అబ్యూజింగ్ గా మాట్లాడుతున్నారు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి. ఆ అమ్మాయి చెప్పినట్టు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. ఎందుకంటే ఇది below seven years case, cheating case, అందరూ ఎంప్లాయీస్ ఉన్నారు. అందరూ మేము చిన్న చిత్తగా జాబులు చేసుకుంటున్న వాళ్ళం. ప్ర- ప్రతిసారి ఇక్కడికి వచ్చి దీని మీద ప్రోగ్రెస్ చేసుకోవాలంటే అవ్వదు కదా. ఆ టైంలో అమ్మాయి తప్పించుకోవడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ వచ్చిన మేము మొత్తం ఇరవై మూడు లక్షలు ఉన్నాయి సార్. నా ఒక్కదాని వచ్చేసి four lakhs twenty five thousand. ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ జాబ్ అండి, ఎసెంచర్ ఎసెంచర్ లో వర్క్ చేస్తుంది. బెంగళూరు అండి, బెంగళూరు ఎసెంచర్ లో వర్క్ చేస్తుంది. మాకు ఒక one of my common friend ద్వారా పరిచయం చేసి ఆ ఇలాగే చేస్తుంది. ఇంటికి వెళ్ళినా వాళ్ళ అబ్యూజింగ్ వర్డ్స్ కానీ, అమ్మాయి వే ఆఫ్ బిహేవింగ్ కానీ. చల్లా సంధ్యారెడ్డి, ఫాదర్ గోపాల్ రెడ్డి ఆయన పేరు, చల్లా సంధ్యారెడ్డి. ఇంటికి వెళ్ళినా కూడా ఏమి రెస్పాండ్ లేదు. ఎప్పుడు వెళ్ళినా ఇస్తాను ఇస్తానని. మీరు ఏం చేస్తారు?
ఏం చెప్పారు మీరు ఇప్పుడు ఎవరిని కలిసారు?
మేము ఎస్పీ సార్ని కలిసామండి. ఎస్పీ సార్ బాగానే స్పందించారు. ఆ, ఎవరైతే ఉన్నారో ఇన్ని రోజుల నుంచి ఉంటే మీరు ఎందుకు రిమాండ్ కి తీసుకోలేదు, దాని మీద తగిన చర్య దర్యాప్తు చేసి మనీ ఇప్పించడం ఇప్పించకపోవడం తర్వాత కేసుకి అయితే న్యాయం జరిగేలాగా చూడమని కన్సర్న్ ఎవరైతే పోలీస్ స్టేషన్ ఉందో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు మమ్మల్ని అక్కడికి వెళ్ళి కలవమన్నారండి. ఖచ్చితంగా ఈవినింగ్ లోపు దాని మీద ఏం చేశారు, అమ్మాయి వచ్చిందా లేదా, ఎందుకు రిమాండ్ లోకి తీసుకోలేదు అనే విషయం మీద తిరిగి అప్డేట్ ఇవ్వమని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.